అబ్బబ్బా, ఆపదలో ఉన్నప్పుడైతే ఎన్ని మొక్కులు మొక్కుతామో కదండి దేవుడికైతే. ఒక్కొక్క మొక్కు తీర్చుకునేటప్పుడైతే దూల తీరిపోద్ది అన్నట్టు. ఎందుకక్క అలా అంటున్నాం అనుకుంటారేమో, ఏం లేదండి, పొట్టలో ఉన్నప్పుడు రియాన్ష్ అయితే ఉమ్మనీరు మింగాడన్నట్టు. ఇంకా పుట్టినాక వాడైతే పైకి కిందికేసి కొట్టినా కూడా ఏడవలేదన్నట్టు. ఇంకా చేసేది ఏం లేక డాక్టర్స్ అయితే వీడిని త్రీ డేస్ బాక్స్ లో పెట్టారండి. ఇంకా మాకైతే టెన్షన్ స్టార్ట్ అయిపోయింది, ఇంకా ఏమవుతుందో ఏమవుతుందో అనేసి.
ఇంకా
అప్పటి నుండి స్టార్ట్ చేసామండి మొక్కుకున్నాడైతే. ఇంకా ఒక్కొక్క మొక్కు తీర్చుకుంటూ వచ్చేసరికి అయితే మాకు ఫైవ్ ఇయర్స్ టైం పట్టింది. ఇదంతా పక్కన పెడితే మరి రియాన్ష్ని చూస్తే నాకు నవ్వాలా ఏమనాలో కూడా అర్థం కాలేదు. వీడు ఇంతంత లేడు కానీ వీడికి ఇప్పటి నుంచి స్టైల్ అంట. నేను గుండు చేయించుకుంటే మా క్లాస్ లో గర్ల్స్ అందరూ నన్ను షేమ్ షేమ్ అంటారు. నాకు గుండు వద్దు డాడీ ప్లీజ్ డాడీ అంటూ వాళ్ళ డాడీని పట్టుకుని అయితే తెగ బ్రతిమలాడుతున్నాడు. ఇంకా చేసేది ఏం లేక వాడిని అయితే ఆ కాళ్ళ మధ్యలో బంధించి అయితే గుండు చేపించామండి. ముందే చెప్పాను, నువ్వు కదిలితే మాత్రం అంకుల్ గుండు కట్ చేస్తాడని. వామ్మో, వాడు చూపు చూసారా ఎలా చూస్తున్నాడో, నన్ను కాళ్ళ మధ్యలో బంధించి నువ్వు హ్యాపీగా వీడియో తీసుకుంటున్నావా అన్నట్టు చూస్తున్నాడు నన్ను. సరే, ఈ ప్లేస్ ఎక్కడో గెస్ట్ చేసి ఒకసారి కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Take care. Bye.